గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ దిస్ ఇస్ సంతోష్ కడాల ఫ్రమ్ మెట్పల్లి నేను వెస్ట్ ద్వారా మేడంకు ఫుడ్ సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది మా టీం నుంచి మేడంకు మోకాల నొప్పులు తోడల దగ్గర ఇంత వాపు ఉండే ముఖం వాపు వచ్చిండే అలాంటి సమస్యల కోసం జగిత్యాలు నిర్మల్ ఖానాపూర్ అనేక పెద్ద పెద్ద హాస్పిటల్స్ కు తిరిగినా తగ్గకుండా ఇక్కడ వచ్చేసి ఎవరో వాళ్ళ ఫ్రెండ్ సంగీత మేడం రిఫర్ చేయడం వల్ల నామదేవ్ సార్ యొక్క సలహా తీసుకొని ఈ ప్రొడక్ట్ వాడడం జరిగింది ఈ ప్రొడక్ట్ యొక్క రిజల్ట్ మనం చెప్పు కంటే వాళ్ళ మాటలు విదాం మమ్మ మీదేవు సత్తనపేర్ ఇక్కడికి మీ ఏజ్లా అన్నప్పుడు నుంచి సత్తనపేర్చింది మీ పేరేంటే శారద మేము అన్నట్టు నిజంగా మీ మొగ్గలో ఎంత ఉంటే కాలవాపులు చాలా ఉంటాయి ఇంకా కూర్చోగలేదు బీటింగ్ చేయలేదు నడ శాంతా కాలేదు అండ్ కూడా మంచిగా కూర్చొని చేసుకున్న మేము వచ్చినప్పుడు అంటే మీ మొగ్గకు కూడా చాలా వాపులు నేను చూశాను మీ ఇప్పుడు ఈ వాడడం వల్ల మీకు ఎన్ని రోజుల తేడా వచ్చింది ఒక ముప్పై రోజుల తేడా వచ్చింది ఇది బ్రహ్మాండమైన సార్ మరి ఇలాంటి ప్రొడక్టు బయట ఆపరేషన్ బయట బయట ప్రొడక్టు వాడితే ఆపరేషన్ చేశారనే ప్లేస్లో సొంతంగా గుజ్జు పెంచుకున్నది మరి ఈ మేడం వాడుకొని సంతోషంతో మళ్ళీ మనతో వచ్చి తీసుకోవడం జరిగింది ఈ విషయం మీకు ఎవరు చెప్పాలి సంగీత మేణువు ముఖ్య నామార్ చెప్పడం జరిగింది మీరు ఇప్పుడు అమ్మ చెప్పేలా అమ్మ కూడా తీసుకోవడానికి వచ్చింది కదా అంటే ఈ విషయం వాడుకొని ఇతరులకు చెప్పడంలో ధైర్యంగా చెప్తున్నారంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేవు కాబట్టి మీరు ధైర్యంగా వెళ్ళిపోయారు మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్ వాడడం వల్ల ఓకే అండ్ మీకు మలబద్ధక సమస్య ఉంది అది కూడా కదా ఓకే ఇలాంటి అద్భుతమైన ఫుడ్ సప్లిమెంట్స్ వాడుకుని ఆరోగ్యంగా ఉండండి ఇతరులకు చెప్పి వాళ్ళ ఆరోగ్యం కాపాడే ప్రయత్నం చేయండి థ్యాంక్ యూ పిష్యూడమ్